హాయ్ స్టూడెంట్స్, నేను మీ Economy venkatesh సార్ని. మనకి A P P S C group two mains examination December జరుగుతుందని మనం అనుకుంటున్నాము. ఇప్పుడు ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరికీ నేను ఇచ్చేటటువంటి సూచనల్ని ఒకసారి గమనించండి. ఇదేదో నేను కావాలని ఇవ్వడం ఏమైతే లేదు. గత ఆరు సంవత్సరాలుగా గ్రూప్ వన్, గ్రూప్ టూ తెలంగాణలో కానీ ఏపీలో కానీ నిర్వహిస్తున్నటువంటి ప్రశ్న పత్రాలు కనుక మనం పరిశీలించినట్లయితే ఇండియన్ Economy ప్రశ్నలు ఎలా అడుగుతున్నాడు, మరియు మన స్టేట్లో ఏపీ Economy ప్రశ్నలు ఎలా అడుగుతున్నాడు, గతంలో నూట యాభై మార్కులకు ఉన్నటువంటి ఇండియన్ Economy, AP Economy సబ్జెక్ట్ని ప్రస్తుతం డెబ్బై ఐదు మార్కులకు కుదించడం అనేది జరిగింది. మరి డెబ్బై ఐదు మార్కులలో ఏపీ ఎకానమీకి సగం మార్కులు ఉంటాయా, ఇండియన్ ఎకానమీకి సగం మార్కులు ఉంటాయా అన్నది మనకు నోటిఫికేషన్లో మనకు మార్క్స్ వెయిటేజ్ అయితే ఇవ్వలేదు. టోటల్గా సెవెంటీ ఫైవ్ మార్క్స్ అని అన్నాడు. ఆ సెవెంటీ ఫైవ్ మార్క్స్లో ఇండియన్ Economy ఎక్కువ ఇవ్వచ్చు, ఏపీ Economy తక్కువ ఇవ్వచ్చు. ఒకవేళ ఇక్కడ గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఏపీ పైన ఎక్కువ ఫోకస్ చేసింది, మన గ్రూప్ టూలో కానీ లేకపోతే గ్రూప్ వన్ స్థాయిలో కానీ ఏపీ పైన ఎక్కువ ఫోకస్ చేసింది. కాబట్టి మరి ఈసారి క్వశ్చన్ ఎలా అడుగుతాడో, ఎక్కడి అంటే ఎన్ని మార్కులకి ఇండియన్ Economy, ఎన్ని మార్కులకి ఏపీ Economy అడుగుతాడో అన్న దాన్ని మాత్రం మనం చెప్పలేము. కానీ ఇండియన్ Economy మన ఏపీ Economy బిట్స్ ఎక్కడి నుంచి అడుగుతాడు అన్న దాన్ని మాత్రం మనం గత ప్రీవియస్ పేపర్లను చూసి ఒక రకంగా చెప్పచ్చు. ఎలా అంటే మనకి ఆంధ్రప్రదేశ్ ఎకానమీలో భాగంగా మనకి అడిగేటటువంటి బిట్లు ఏమంటే మనకి స్కీమ్స్ పైన ఖచ్చితంగా మనకి బిట్స్ ఉంటాయి ఏపీ ఎకానమీలో భాగంగా, అది మనకు తెలుసు. ఎందుకంటే నూతన గవర్నమెంట్ ఏర్పాటైన తర్వాత నూతన నూతన ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి చర్యల పైన విద్యార్థిని ప్రశ్నిస్తాడు, అంటే ప్రశ్నపత్ర రూపంలో విద్యార్థులకు అందిస్తాడు. ఆ విషయం పక్కన పెడితే ఏపీ ఎకానమీలో మరొక పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ ఎలా అడుగుతాడంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏపీ ఎకానమీలో భాగంగా అడిగే ప్రశ్నలు ఏమంటే, మన ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం విదేశీ సహాయ ప్రాజెక్టులు ఏవి కొనసాగుతున్నాయి, లేదా భారతదేశంలో భారతదేశంలో వివిధ సంస్థలు లేదా విదేశాల్లో ఉన్నటువంటి అంతర్జాతీయ సంస్థల సహకారంతో మన భారతదేశం నడుస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ప్రాజెక్టులు ఏవి అన్న దానిపైన క్వశ్చన్ అడగచ్చు. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు జనవరి ఎనిమిదో తారీఖు జరిగినటువంటి గ్రూప్ వన్ prelims ప్రశ్నలు ఏమడిగాడంటే, క్రింది ఏ ప్రాజెక్టు విదేశీ సంస్థ సహాయంతో నడవబడలేదు అని అడిగాడు. లేదా క్రింది ఏ ప్రాజెక్టు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విదేశీ సహాయంతో నడుస్తున్నది అని అడిగాడు. ఒకటి విదేశీ సహాయ ప్రాజెక్టు పైన ఖచ్చితంగా ఒక ప్రశ్న ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా మనకి స్కీమ్స్ పైన మరొక ప్రశ్న ఉంటుంది. అంటే నెక్స్ట్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గతంలో రాజధాని ఏది మనం చెప్పలేకపోయాం. కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని అమరావతి అని నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చే ప్రమాణ స్వీకారం చేసిన సమయంలో మరొకసారి ప్రకటించాడు. అయితే అమరావతి పైన ఖచ్చితంగా ప్రశ్న ఉంటుంది. గత రెండు వేల పద్దెనిమిది అంటే రెండు వేల పంతొమ్మిదిలో మెయిన్స్ జరిగింది, గ్రూప్ టూ మెయిన్స్. రెండు వేల పంతొమ్మిది మెయిన్స్ ఎగ్జామినేషన్లో అమరావతి పైన బిట్లు పడ్డాయి. గ్రూప్ త్రీ ఎగ్జామినేషన్లో కూడా బిట్స్ పడ్డాయి. ఎలా పడ్డాయి దీని గురించి అంటే చూడండి, ఇక్కడ అమరావతి అనే పేరును ఏ రోజున మొట్టమొదటిసారిగా ప్రకటించారు అనే దాన్ని గతంలో అడిగాడు. అమరావతి రాజధానిలో నవనగరాలు తొమ్మిది నగరాలు ఉంటాయి. ఆ నవర నగరాల్లో తొమ్మిదవ నగరం న్యాయ నగరం అని ఒకటి ఉంటుంది. ఈ ప్రశ్నను అడిగాడంటే దేశంలోనే మొట్టమొదటిసారిగా న్యాయ నగరాన్ని నిర్మించిన మొదటి రాష్ట్రం ఏది అని అడిగాడు. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. అంటే రాజధాని పైన కూడా ఒకటి లేదా రెండు బిట్లు మనకు అడిగే ఛాన్సెస్ ఉంది. మొన్న మనకి ఈనాడు పేపర్లో ఫస్ట్ పేజీలో ఆర్టికల్ బాగా రాశాడు. విదేశీ సహాయ ప్రాజెక్టులు అమరావతి రాజధానికి ముందుకు రాబోతున్నాయి అని రాశాడు. అంటే అమరావతి రాజధానిలో విదేశీ సహాయ ప్రాజెక్టులు నడుస్తున్నాయి, వాటిపై కూడా క్వశ్చన్ పడవచ్చు. నెక్స్ట్ అదేవిధంగా మనకి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ దీన్ని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మొన్న రద్దు చేసింది. నెక్స్ట్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ స్థానిక సంస్థల్లో స్థానిక సంస్థ ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి అభ్యర్థులు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది ఉన్నట్లయితే గతంలో అనర్హుడు. కానీ ఈ చట్టాన్ని మొన్న మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ రద్దు చేయడానికి కే మనకి కే రాష్ట్ర మంత్రి మండలి తీర్మానం ఆమోదించింది తీర్మానాన్ని ఆమోదించింది. దీని రాష్ట్ర శాసనసభలో కూడా ఆమోదించి ప్రజల్లోకి తీసుకురాబోతున్నారు. అంటే ఇవన్నీ కూడా కరెంట్ అప్డేట్ అన్నమాట. వీటిపైన ఖచ్చితంగా క్వశ్చన్ పడుతుంది. అదేవిధంగా ఇండస్ట్రియల్ కారిడార్స్ ఉంది. Visakhapatnam industrial corridor, Chennai to Bengaluru industrial corridor, Hyderabad to Bengaluru industrial corridor, ఈ కారిడార్ల పైన కూడా మరొక ప్రశ్న పడుతుంది. అర్థమవుతుందా? ఇది ఏపీకి సంబంధించినటువంటి ప్రశ్న పత్రాన్ని ఇలా అడుగుతాడు. ఇంకా ఇండియన్ ఎకానమీకి వచ్చేసరికి ఇండియన్ ఎకానమీలో మనకి సిలబస్ ఎక్కువ, బ్యాంకింగ్ ఉంది, జాతీయ ఆదాయం ఉంది, వ్యవసాయ రంగం ఉంది, పారిశ్రామిక రంగం ఉంది, సేవా రంగం ఉంది, అనేక విదేశ ప్రాజెక్టులు ఉన్నాయి, అంతర్జాతీయ సంస్థలు ఉన్నాయి, మనకి బీఓపి బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ ఉన్నాయి. వీటిపైన ఒక్కొక్క ప్రశ్న ఒక్కొక్క టాపిక్ పైన అడిగే ఛాన్సెస్ ఉంది. బ్యాంకింగ్ పైన చాలాసార్లు బిట్ అడగడం అనేది జరిగింది. జాతీయ ఆదాయం పైన అడిగాడు, వ్యవసాయం పైన అడిగాడు. అదేవిధంగా ప్రణాళికల పైన ప్రశ్న అడుగుతాడా సార్ అంటే అడుగుతాడు. దానికంటే ముందుగా ప్రణాళికల స్థానంలో తీసుకొచ్చినట్టు నీతి ఆయోగ్ పైన ఖచ్చితంగా ప్రశ్న ఉంటుంది. ఎందుకంటే నీతి ఆయోగ్ twenty twenty three twenty twenty four index మొన్న విడుదల చేసింది నీతి ఆయోగ్ మన రాష్ట్రానికి సంబంధించి. వీటిపైన ఫోకస్ చేయాలి. అంటే current update, current update, current economy, current science and technology, current polity, వీటి నుంచి ఖచ్చితంగా నలభై నుంచి యాభై మార్కులకు గ్రూప్ టూ ఎగ్జామినేషన్లో వచ్చే ఛాన్సెస్ ఉంది. అర్థమవుతుందా? కాబట్టి బాగా కరెంట్ అప్డేట్ పైన ఫోకస్ చేయండి. Economy venkatesh sir అనే యాప్లో మనకి కరెంట్ అప్డేట్ పీడిఎఫ్ నోట్బుక్ని మనకి వన్ నైంటీ నైన్ రూపీస్కి పీడిఎఫ్ నోట్బుక్ అందిస్తున్నాము. ఎవ్రీ టూ డేస్కి ఖచ్చితంగా ఆ పీడిఎఫ్ని అప్లోడ్ చేస్తున్నాము, ఒకసారి గమనించండి. సేమ్ Economy venkatesh sir అనే యాప్లో చిరంజీవి సార్ విద్యార్థిగా గత ఆరు సంవత్సరాలుగా గ్రూప్ వన్ గ్రూప్ టూ బోధిస్తున్న నేను నా చేతనే తయారు చేయబడ్డ Indian economy, A P economy best test సిరీస్ని Economy venkatesh sir యాప్లో అప్లోడ్ చేయడం అనేది జరిగింది. ఒకసారి చూడండి, ఆ క్వశ్చన్ స్టాండర్డ్ను చూసి తర్వాత మీరు తీసుకోండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మీకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాను. Thank you, thank you to all.